సో చెప్పండి, గణేష్ నిమజ్జనానికి వచ్చారు కదా, ఎవ్రీ ఇయర్ వస్తుంటారా, ఇదే ఫస్ట్ టైమా?
ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాం మేడం.
ఓకే. నిమజ్జనం అయిపోయిన వెంటనే అందరూ కలిసి దుకారు కదా, ఎందుకలా?
దాని మీద నోటు తీస్తే అది మంచిదని చెప్తారు. అది బీరువాలో పెట్టుకుంటారు.
ఎలా జరుపుకుంటూ ఉంటారు? అండ్ ఈసారి ఎలా జరిగింది?
అది వచ్చే ఇయర్, ఈ ఇయర్ కన్నా వచ్చే ఇయర్ ఇంకా బాగుంటుందని చెప్పి తీసుకుంటారు.
ఎంతమంది మీ టీం అంతా?
మా టీం మొత్తం ఒక 20-30 మంది ఉన్నాం.
20-30 మంది. మీకు ఎక్స్పీరియన్స్ ఉందా ఈత కొట్టడం గణేష్ మీద?
ఎక్స్పీరియన్స్ ఉంది.
మిమ్మల్ని అలాట్ చేసింది జనాలకి ఎవరన్నా పడిపోతే కాపాడడానికి అలానా?
మేము నిమజ్జనం అండి, క్రేన్ మీద, క్రేన్ వర్కర్స్ మేము నిమజ్జనం చేయడానికి.
లేకపోతే
ఇప్పుడు చుట్టూ ఊరు చుట్టూ ఉన్న గణేషులు అందరూ వస్తారు కదా, దాన్ని నిమజ్జనం చేయడానికి.
చెప్పండి ప్రాసెస్ అంతా చెప్పండి, అసలు ఎప్పుడు వచ్చారు, ఎలాగా, ఈ రోజు ఎన్ని నిమజ్జనాలు ఉండబోతున్నాయి, మీకు చాలా పని ఉంటుంది కదా, తినడానికి టైం ఉంటుందా, మరి మీరే మునుగుతున్నారు, ఇవన్నీ డీటెయిల్స్ చెప్పండి మరి.
అవును, తినే టైం ఉన్నది. ఈ గణేష్ అవ్వగానే స్టార్ట్ అవుతాయి ఇంకా మళ్ళీ గణేష్లన్నీ. నైట్ 10 గంటల వరకు పడతాయి మళ్ళీ. దాని తర్వాత మళ్ళీ ఆగి మళ్ళీ 1 గంటకి స్టార్ట్ అవుతాయి. మళ్ళీ 1 గంట నుంచి రేపు సండే కూడా పడుతూ ఉంటాయి.